నా నియోజకవర్గ యువతకు ఉద్యోగ అవకాశాలే నా లక్ష్యమని, IT పరిశ్రమలో సైతం నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలపడంలో కృషి చేస్తానని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్పష్టం చేశారు. తిరుచానూరు సమీపంలో గల ఒక ప్రైవేట్ హోటల్లో Technology Companies Association of Andhra Pradesh ఆధ్వర్యంలో విజన్ IT 3.0 అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో IT రంగంలో పెట్టుబడులను ఆకర్షించి ప్రాంతీయ అభివృద్ధికి తోడ్పడడం. ఈ కార్యక్రమానికి నిర్వాహకులు ఆహ్వానించగా పులివర్తి నాని అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెట్టుబడి పెట్టడానికి వచ్చిన పలు కంపెనీదారులతో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో బాబు వస్తే జాబు వస్తుంది అనే నినాదాన్ని జనాల్లోకి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. ఇందులో భాగంగా గెలిచిన తర్వాత 2024 నుండి 2029 సంవత్సరంలోగా వేల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ప్రచారంలో భాగంగా వాగ్దానం చేశామని తెలిపారు. కంపెనీదారులను చంద్రగిరి నియోజకవర్గంలో పెట్టుబడులు పెట్టడానికి చంద్రగిరి ఎమ్మెల్యే సాదరంగా ఆహ్వానించారు. IT అభివృద్ధికి కావాల్సిన పలు అంశాలను ప్రస్తావిస్తూ communication labs, artificial intelligence, IT corridor, ఇంటర్న్షిప్లు, అప్రెంటిస్షిప్లు, online కోర్సులు వంటి వాటిని రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి చేస్తామని అన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో కంపెనీలు పెట్టడానికి చంద్రగిరి ఎమ్మెల్యేగా పూర్తి సహాయ సహకారాలు కంపెనీదారులకు అందిస్తారని స్పష్టం చేశారు.
గత 2014 నుంచి 19 వరకు ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉండొచ్చు, లేదా Tirupati జిల్లాలో కూడా ఏదైనా సెమినార్ జరిగిందో ఒకసారి ఆలోచించండి. ఏదో మొక్కుబడిగా వచ్చి హోటల్లో, తాజ్ హోటల్లో లేదా ఇంకో హోటల్లో ఉండి సెమినార్ చేసి వెళ్ళిపోయి తప్పించి ఈ విధంగా IT రంగాన్ని పిలిపించి మాట్లాడటం చేయటం అనేది ఎక్కడైనా జరిగిందో ఒకసారి ఆలోచించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నారా లోకేష్ బాబు గారు IT మంత్రి అయిన తర్వాత IT రంగంకి సంబంధించిన ప్రతి ఒక్క ప్రతినిధులు వారి సొంత దీంతో మేము వచ్చి పెడతామని వచ్చారంటే ఒక నమ్మకం, తెలుగుదేశం పార్టీ పైన నమ్మకం. దానిలో భాగంగా ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గతంలో ఉన్న కంపెనీస్ కానీ ఇప్పుడు Tirupati జిల్లాలో ఉన్న కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడ సెమినార్లు పెట్టారు. దానికి ముఖ్య అతిథులకు కూడా సీనన్న గారిని, సోదరుడు సుధీర్ గారిని మమ్మల్ని కూడా పిలవటం జరిగింది. మేము కూడా వాళ్ళకి చెప్పడం జరిగాం, మా నియోజకవర్గాల్లో పెట్టండి, మీకు కావాల్సింది స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఏదున్నా మేము అందుబాటులో ఉండి మేము చేసి పెడతాం. ఎంత ల్యాండ్ కావాలన్నా అంత. మాకు కావాల్సింది ఎలక్షన్ అప్పుడు బాబు వస్తే జాబ్ ఇస్తామన్న ఒక నినాదం తెల్లాం, అది మేము ఇచ్చే విధంగా మేము ముందు ఉంటాం మీకు అని చెప్పి కూడా కోరటం జరిగింది. వాళ్ళు కూడా దానికి మాట్లాడి తొందరలో చెప్తా ఉన్నారు. పక్కన ఉన్నటువంటి కాళహస్తి నియోజకవర్గంలో చాలా కంపెనీస్ ఉంది కాబట్టి మాకు కూడా కొన్ని చంద్రగిరి నియోజకవర్గం నిమ్మన్న అడగటం జరిగింది. కాబట్టి ఈ IT రంగానికి కానీ ఏ ఇండస్ట్రీ రంగానికి కూడా చంద్రగిరి ఎమ్మెల్యేగా ప్రతి వాళ్ళకి నేను అందుబాటులో ఉంటూ వారికి సహాయ సహకారాలు ముందు తీసుకొని పోతాను మీ మీడియా ద్వారా కూడా తెలియజేసుకుంటాను.